Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ కొర్రలతో దోశ. చూడండి, కొర్రలు ఇవి మనం కొర్ర బియ్యం కూడా అంటాము. వీటిని మనం 8 గంటల సేపు నానబెట్టుకోవాలండి. వీటిని మామూలుగా 8 గంటలు నానబెడితే మనకి బాగా ఉంటాయి. వీటిని ఏంటంటే ఒక కప్పు కొర్రలకి ఒక హాఫ్ కప్పు మినప్పప్పు వేసుకోవాలండి. మినప్పప్పు 4-5 గంటలు నానితే సరిపోద్ది. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలా. ఇది వచ్చి ఒక 2 స్పూన్లు అటుకులు. ఈ మాత్రం ఒక దోశ పిండి వేసుకోబాబోయే ముందు, అంటే మనం ఎన్ని మిక్సీకి రుబ్బుకోబాబోయే ముందు ఒక 20 నిమిషాల ముందే నానబెట్టుకొని రుబ్బేసుకుంటే మొత్తం రుబ్బేసుకున్నామంటే సరిపోద్దండి. చూడండి, ఈ కొర్రలతో దోశ పిండి రెడీ చేసి పెట్టుకున్నామండి. దీన్ని ఇలా దోశ రేకు మీద ఇలా పల్చగానే మొత్తం పోసేసుకోవాలండి. ఇలాగా దోశ, ఇలా దోశ వేసేసుకోవాలా. మీకు చూపించాం కదండి కొర్రలు అవన్నీ, ఆ మెజర్మెంట్ ప్రకారమే ఇవన్నీ మనం ఒక నానబెట్టుకున్నటన్నిటినీ మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను. ఆ పిండిని ఒక 6 గంటల సేపు నానబెట్టిచ్చేసాను. అంటే మనకు పులవాలి కాబట్టి అలా ఉండిన తర్వాత దోశ పిండి మనకి ఇట్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశలో మనం ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, మామూలు దోశలైనా బాగుంటాయండి. కాకపోతే ఇదేంటంటే కొంచెం ఇలా వేసుకున్నాం అనుకోండి, చిన్నపిల్లలు తినాలన్నా విడిగా క్యారెట్ తిన్నోళ్ళు కూడా ఈ రకంగా దోశతో తినేయవచ్చు. క్యారెట్ సన్నగా చేసి అట్టు వేసేసుకున్నాం. ఇది కొంచెం జీలకర్ర అండి. ఈ మొత్తం వేసిన తర్వాత మనం దీని మీద ఆయిల్, కొంచెం ఆయిల్ వేసేసుకున్నామంటే సిమ్లో పెట్టి వేస్తున్నానండి, ఎందుకంటే మరీ మాడిపోకుండా నీట్గా వస్తుంది దోశ. ఇలా కొంచెం సేపు దోశని బాగా వేగనీయాల. చూడండి, ఇదే విధంగా 1-2 సార్లు ఇలా తిప్పేసుకున్నాం అనుకో, లోపల ఉల్లిపాయలు మొత్తం వేగిపోతాయి. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు మామూలుగా దోశలైనా వేసుకోవచ్చు. నేను కొంచెం పిల్లలకి ఇది బాగుంటుందని చెప్పేసి ఇలా తయారు చేశాను. ఈ కొర్రలతో చాలా రకాల రెసిపీలు తయారు చేసుకోవచ్చు. ఈ తినడం వల్ల మనకి ఎంతో ఆరోగ్యం, పైగా మనం వెయిట్ లాస్ అండి, ఆరోగ్యంగా ఉండి వెయిట్ లాస్ అవ్వడం అనేది చాలా మంచి విషయం కదా. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.